హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ సేమియా ఉప్మా. దీనికోసం కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు సేమియా, పావు కప్పు జీడిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పసుపు, ఉప్పు తగినంత, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, రెండు మ్యాగీ మసాలా ప్యాకెట్లు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఉల్లిపాయలని, టమాటాలని, పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నేను నెయ్యి తీసుకున్నాను, మీరు నూనె కూడా వేసుకోవచ్చండి. నెయ్యి ఆప్షనల్ మాత్రమే. నెయ్యి కొద్దిగా వేడయ్యాక ఒక కప్పు సేమియా వేసి వేయించుకోవాలి. ఈ సేమియాని కంటిన్యూస్గా కలుపుతూ ఎక్కడా మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇక్కడ చూపిస్తున్నట్లుగా కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఈ సేమియాని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ కడాయిలోనే వదిలేస్తే సేమియా మాడిపోతుంది, అందుకని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ పోపు కొద్దిగా వేగాక జీడిపప్పు వేసి బాగా కలుపుకోవాలి. జీడిపప్పును ఒకటి రెండు నిమిషాలు జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా సన్నగా తరుక్కున్నట్లయితే పచ్చిమిరపకాయలు రెండే వేసినా కారం సరిపోతుంది. ఇది ఒక టిప్ అండి. సేమియా ఉప్మాకి కారం ఎక్కువగా పట్టదు, అందువల్ల పచ్చిమిరపకాయలు చూసి వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి.
నాకు ఇక్కడ నూనె తక్కువైనట్టు అనిపించింది, అందుకని నేను రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గి ఉన్నాయి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మ్యాగీ మసాలా కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు మాడిపోకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర కప్పుల నీళ్లు పోసుకోవాలి. మీరు చేసే క్వాంటిటీని బట్టి నీళ్లు పోసుకోవడం నీళ్లు పోసుకోండి. ఒక ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర నీళ్ళు అయితే సేమియా ఉప్మా పొడి పొడిగా బాగా వస్తుంది. ఎక్కువగా నీళ్లు పోసుకుంటే ముద్ద అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉండగానే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువైనట్లు అనిపించి ఇంకొక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా నీళ్లు రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగా వేయించి సిద్ధంగా పెట్టుకున్న సేమియా వేసి ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం సేమియా ముందుగానే వేయించుకున్నాం కాబట్టి ఉండలు కట్టదు. ఇప్పుడు ఈ సేమియా మీద మూత పెట్టి ఐదారు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి మూత తీసి చూడాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నీళ్లు ఆవిరైపోయాక ఇంకా సేమియా ఉప్మా మీద మూత పెట్టకూడదు. మూత పెట్టకుండానే రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాల తర్వాత దింపే ముందు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సులభంగా పది నిమిషాల్లో తయారయ్యే సేమియా ఉప్మా రెడీ. పొడి పొడిగా ఎంత బాగుందో చూసారా? ఈ విధంగా చేస్తే సేమియా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకటికి రెండు ప్లేట్లు లాగించేస్తారు. ఈ సేమియా ఉప్మాని నిమ్మకాయతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.